Hello guys, మా ఏసీ పనిచేయట్లేదు, మెకానిక్ వచ్చాడు, చెక్ చేస్తున్నాడు అనమాట. సో బయట కంప్రెషర్ ఒకటి చెక్ చేయాలన్నాడు. ఏం పోయింది మనసు?
మేడం బ్యాక్ సైడ్ వెళ్ళి కెపాసిటర్ చెక్ చేయాలి మేడం.
కంప్రెషరా చెక్ చేయాలా? కెపాసిటర్ ఏదో ప్రాబ్లం అంటున్నాడు. సో బ్యాక్ సైడ్కి వెళ్ళి చెక్ చేస్తాడు ఇప్పుడు. ఓకే నాన్న.
జరా స్క్రూ మేడం దాతని
చూడండి ఫ్రెండ్స్, మా ఏసీ పని చేయకుంటే మెకానిక్ వచ్చాడు అబ్బాయి. సో ఇక్కడ కంప్రెషర్లో ఏదో ప్రాబ్లం ఉందని దాన్ని ఇప్పదీస్తున్నాడు. తీసేయమ్మా అది. ఓయమ్మా చూడండి గూడు ఉందంట.
గూడ ఉంది మేడం.
ఉండు ఒక్క నిమిషం జూమ్ చేస్తా.
ఉడత పిల్లలు ఉన్నాయి మేడం దీనిలో,
ఉడత పిల్లలు ఉన్నాయంట.
రెండు ఉన్నాయి.
తీసేయమ్మా అది మెల్లగా, అది పట్టుకోనా. చూడండి దాంట్లో గూడు పెట్టుకో ఉంది. ఆ తుట్టు ఎట్లేదు ఇంకా చెప్పుకుంటా. ఓయమ్మా చూడండి దాంట్లో
కాదు, ఎంత చూడ,
దీంట్లో పిల్లలు కూడా ఉన్నాయి మేడం.
పిల్లలు ఉన్నాయంట.
ఇంకా పిల్లలు ఉన్నాయా?
సరే మనం ఎట్లున్నాయి చూద్దాం కింద పెట్టి దాన్ని.
నేను ఒక పిల్ల దాంట్లోకే బిగించేసి
అదే స్క్రూ బిగించేసాను, తగిలిచ్చేసిన అది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అది తీసాడు. వామ్మో ఉడత పిల్లలు ఉన్నాయి అందులో, రెండు ఉన్నాయంట.
రెండు ఉన్నాయి మేడం.
జూమ్లో చూపిస్తాను. వామ్మో
కన్ను కూడా తెరవాలా మేడం, కన్నులు కూడా
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఉడత పిల్లలు. అవి ఉడత పిల్లలేనా ఎలక పిల్లలా?
ఉడత పిల్లలే మేడం.
ఉడత పిల్లలు అంట. వాళ్ళ మా మదర్ వచ్చిపోయింది ఇందాకే. సో మేము ఏదో ఏంటో తుట్టి అనుకున్నాం, పిచ్చుకలు కూడా ఏమో అనుకున్నాము, కానీ ఉడతలు పెట్టిన పిల్లలు పెట్టాయి.
పనుకు
రెండు ఉన్నాయి, ఇంకోటి ఉందా?
రెండు మేడం.
రెండే ఉన్నాయి, రెండే ఉన్నాయంట.
రెండే.
సో ఏం చేద్దాం ఇప్పుడు?
నేను ఒకటి ఎత్తుకోము, నాకు ఒకటి,
నువ్వు తీసుకెళ్తావా మన్సూర్?
అవును సాక్కుండా మేడం,
నేను ఒకటి ఎత్తుకోమతాము లత, నేను ఒకటి ఎత్తుకోమతా లత, నేను ఒకటి ఎత్తుకోమతా.
సాక్కుంటావా? చూడండి ఎంత మంచి హృదయం ఈ అబ్బాయిది. అదో అన్న ఒకటి తీసుకువెళ్తాడంట, ఈ మన్సూర్ ఏమో ఒకటి తీసుకెళ్ళి సాక్కుంటాడంట కదా.
బాగుండే మేడం.
కానీ ఫస్ట్ టైం ఇది చూడడము, ఉడత పిల్లలు ఎలా ఉంటాయి అనేది చూడండి ఫ్రెండ్స్.
ఏదో ఒకటి నాకు చూడాలా అంటే మా పాపకు కూడా చూపించాలి. పాప ఫోన్ చేస్తాను అంటే అంతే
చారలు ఉన్నాయి ఇట్లా లైన్స్ కదా.
గీరలు ఉన్నాయి మేడం.
వద్దంటమా, పైన సార్లు వచ్చారు.
పాపము లైటింగ్కి లోపల దాక్కుంటున్నాయి.
పాపం లోపల వెళ్ళిపోతా ఉన్నా మేడం.
వద్దులే, మూసే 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 మూసి పెట్టే.
అప్పుడు రాములు గారు పెట్టినాడు సార్లు అయ్యి ఉడత సాయం చేసిందని.
రాముని చారలు.
ఏడా తెలుసా,
సరే పెట్టుకో, పెట్టుకో.
నేను ఎత్తుకొని వెళ్ళిపోతాలే మేడం.
నాకు ఒక్కటి
ఓకే
ఒక్కటి నాకు
మన్సూర్ మంచిగా సాక్కోదాన్ని,
ఈ ఒకటి
ఓకే,
దానికి ఏ ప్రాబ్లం రాకూడదు,
మనుషులా ఒకటి నాకు,
ఏం ఏం
సరేనా?
ఒకటి నాకు,
ఓకే,
అది మొత్తం ఇప్పుడు అట్లా అయిపోయింది.
ఒకటి అంటే
సో ఉడత పిల్లల్ని తీసుకెళ్ళిపోతున్నాడు అబ్బాయి.
కవరింగ్ ఏం లేదా,
Thank you Mansoor.
నేను ఎత్తుకొని వెళ్ళిపోతా Madam.
నాకు ఒకటి.
ఇదిగో ఈ అన్నకంట ఒకటి మళ్ళీ ఇస్తాడులే నాడికి పోయినాక. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు పనిచేస్తుంది ఏసీ. అదంతా తీసేసరికి ఇదిగో ఈ అన్న ఒక ఉడత పిల్లని తీసుకున్నాడు. సాక్కుంటావనా? సాక్కుంటా అంట. నువ్వు బాబు, నువ్వు ఒకటి తీసుకున్నావా?
నేను ఒకటి తీసుకున్నాను మేడం.
ఈ పిల్లోడు ఒకటి తీసుకున్నాడు.
రాముల వారు
కానీ చాలా మంచిది కదా వీళ్ళు, రాముని భక్తులుగా వీళ్ళు దాన్ని సాక్కుంటాము అంటున్నారు.
రాముల వారు భక్తులు.
సో ఇది ఫ్రెండ్స్, ఇక్కడ ఉడత పిల్లలు తీసుకొని వీళ్ళు సాకుతామని తీసుకెళ్ళిపోతున్నారు ఇద్దరు.
4, 3 సార్లు 5 సార్లు తిరగాలి సౌండ్ కూడా.
అందరూ చూడండి ఎట్లా బయటికి వచ్చేసినారు.
అవును
ఎట్టమ్మా తిరుగుతుంది కదా బాగా.
అవును, ఇదిగోండి.
మా మూడు సింహాలు పెట్టి ఇట్లా చూడు, మూడు నామాలు అయ్యి వదలవుడు.
అవును.